ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈ వీడియోలో ఇక్కడ మీకు కనిపిస్తుంది చెక్ లిస్ట్ అని. ఈ చెక్ లిస్ట్ ఫాము దేనికోసం అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ DSC 2024 ఎవరైతే 1:3లో ఉంటారో, ఈ 1:3 లిస్టులో ఉన్నవాళ్ళు, ఈ 1:3 దాదాపు 33,186 మందికి 1:3 లిస్టులో ఈ 33,186 మంది ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ చెక్ లిస్ట్ను డౌన్లోడ్ చేసుకొని ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించిన ఈ ఫామ్ ఫిలప్ చేసుకునే పోవాలి. ఇది మొత్తం 6 పేజీలు ఉంది. ఇది ఖచ్చితంగా మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. సర్టిఫికేట్స్తో పాటు ఇది కూడా తీసుకొని పోవాలి. ఇది ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలంటే అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ Telangana direct recruitment for the post of teachers 2024 TGDSC 2024లో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, డౌన్లోడ్ TGDSC 2024 certificate verification proforma. నేను కూడా అక్కడ నుంచి డౌన్లోడ్ చేసిన, మీరు అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. లేదనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో ఈ పీడిఎఫ్ కూడా అందులో పోస్ట్ చేస్తా. మీరు అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకొని ఫామ్ అయితే తీసుకొని పోవాలి. ఇక్కడ ఫస్ట్ ఏ విధంగా ఫిలప్ చేయాలి, ఈ మొత్తం ఫామ్ 6 పేజీల ఫామ్ని ఏ విధంగా ఫిలప్ చేయాలో నేను స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియోని ఫస్ట్ మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇక్కడ మీరు ఫోటో అతికియాలి, పాస్ ఫోటో అతికియాలి. ఇక్కడ పోస్ట్ నేమ్, ఒకవేళ మీరు స్కూల్ అసిస్టెంట్లో తెలుగు కానీ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఏదైతే అది ఎస్ఏ తెలుగు కానీ ఎస్ఏ ఇంగ్లీష్ కానీ ఈ విధంగా రాయొచ్చు. లేకపోతే మీరు ఎస్జిటి అయితే ఎస్జిటి అని రాసుకోండి, పోస్ట్ నేమ్ ఇది. తర్వాత ఇక్కడ serial number, details, particulars to be filled by the candidate. ఎవరైతే ఈ కాలంలో ఉన్నవన్నీ కూడా క్యాండిడేట్ 1:3లో ఉన్న క్యాండిడేట్ ఎవరో ఆ క్యాండిడేటే నింపాలి ఇక్కడ ఉన్నటువంటి ఇది మొత్తం. తర్వాత ఇక్కడ ఉన్నటువంటిది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పోతే అక్కడ ఒక ఆఫీసర్ ఉంటారు కదా, వాళ్ళు ఈ కాలం ఈ కాలం ఈ కాలం మొత్తం వాళ్ళు నింపుతారు. ఈ 3 కాలాలు మీరు మాత్రం నింపడానికి అవకాశం లేదు. ఇది ఒక్క కాలం మాత్రం మీరు ఖచ్చితంగా నింపుకొనే పోవాలి. ఇందులో ఫస్ట్ చూడండి, local district of the candidate, me district ఏదైతే అది రాయండి. ఇక్కడ నాగర్ కర్నూలు అయితే నాది నాగర్ కర్నూలు కాబట్టి నాగర్ కర్నూలు అని రాస్తున్నా. నాది నాగర్ కర్నూలు కాబట్టి నాగర్ కర్నూలు అని రాస్తున్నా. ఇక్కడ నాగర్ కర్నూలు అని రాసిన. ఇక్కడ ఉన్నటువంటి ఈ 3 మాత్రం మనం ఫిలప్ చేయొద్దు. ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ఆఫీసర్ మాత్రమే ఇక్కడ ఫిలప్ చేస్తారు ఈ 3 కాలమ్స్. ఇక్కడ రెండవదిగా చూస్తే పోస్ట్ అప్లై డిస్టిక్, మీరు ఏ జిల్లాలో ఏ పోస్ట్కి అప్లై చేసారు, ఏ జిల్లా, ఆ జిల్లా పేరు కూడా రాయండి. ఒకవేళ నాగర్ కర్నూలు వాళ్ళు అయితేనే నాగర్ కర్నూలు రాస్తారు. కొంతమంది నాన్ లోకల్ కూడా అప్లై చేస్తే ఏ డిస్టిక్ మీరు అప్లై చేసిండ్రు అనేది కూడా ఇక్కడ రాయాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ టీఆర్ నెంబర్, అప్లికేషన్ చేసినప్పుడు మీకు టీఆర్ నెంబర్ కూడా ఇక్కడ వస్తుంది, రిజిస్ట్రేషన్ నెంబర్, ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ hall ticket number, hall ticket number ఏది ఉంటే అది ఇక్కడ ఫిలప్ చేయండి.
డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్, మీరు ఏ రోజు ఎగ్జామ్ రాసిరు, ఏ సెషన్లో, మార్నింగ్ సెషన్ ఉన్నది, ఆఫ్టర్నూన్ సెషన్ ఉన్నది కాబట్టి జూలై 18 నుంచి ఆగస్ట్ 5 వరకు, జూలై 18 నుంచి ఆగస్ట్ 5 వరకు జరిగినటువంటి ఎగ్జామ్స్ ఏ రోజు మీరు ఈ ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు అంటే మీరు ఇక్కడ పోస్ట్ రాస్తారు కదా ఫస్టే, ఇక్కడ ఈ పోస్టుకు సంబంధించి మీరు ఏ రోజు ఎగ్జామ్కు అటెండ్ అయ్యారు అనేది ఇక్కడ రాయాలి. తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్ నేమ్ హాల్ టికెట్స్లో ఉంటుంది కాబట్టి మొత్తం క్లియర్ ఇక్కడ రాయొచ్చు. ఎగ్జామ్ సెంటర్ నేమ్ ఇక్కడ ఫిలప్ చేయండి. తర్వాత కేటగిరీ ఆఫ్ the post, మీరు స్కూల్ అసిస్టెంట్ హిందీ అయితే హిందీ, తెలుగు సేమ్ యాజ్ it ఈస్గా పైన మీరు ఏదైతే ఫిలప్ చేస్తారో అది ఇక్కడ ఫిలప్ చేయాలి. మీడియం, తెలుగు మీడియం అయితే తెలుగు అని రాయండి, ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ, మరాఠీ ఈ విధంగా ఉంటుంది కదా. ఇక్కడ 9వ కాలంలో candidate name with surname, మీరు 10th మెమోలో కానీ మీరు అప్లై చేసినప్పుడు ఏ విధమైన పేరు ఇచ్చిండ్రో అదే ఇక్కడ రాయాలి. ఓకేనా? ఇట్లా సర్నేమ్ రాస్తూ పక్కన నేమ్ కూడా మెన్షన్ చేసి రాయాలి. ఫాదర్ నేమ్, ఇక్కడ ఫాదర్ నేమ్ రాయండి. తర్వాత మదర్ నేమ్, ఇక్కడ మదర్ నేమ్ రాయండి. తర్వాత date of birth as per SSC, SSC మెమోలో ఏదైతే ఉందో అదే రాయండి. ఏదైతే ఎస్ఎస్సి మెమోలో ఉందో అది మాత్రమే డేట్ ఆఫ్ బర్త్ రాయాలి. జెండర్, మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. ఇక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్కు సంబంధించి నెంబర్ ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్లో టాప్లో బార్కోడ్ కంటే కింద క్యాస్ట్కి సంబంధించిన నెంబర్ ఉంటుంది. సిఎన్డి అని ఉంటుంది. సిఎన్డి 021 ఈ విధంగా 2122 ఈ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఆ నెంబర్తో పాటు ఏ రోజు ఇష్యూ అయింది దాని కిందనే ఉంటుంది. ఆ డేట్ కూడా, ఇష్యూ డేట్ కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత ఫిజికల్లీ డిజబిలిటీ ఉంటే 40% అండ్ అబోవ్ ఉంటే మీకు సర్టిఫికేట్ ఉంటే ఒకవేళ ఎస్ అంటే ఎస్ అని రాయండి. ఈ ఎస్ అని రాసిన తర్వాత ఆ సర్టిఫికేట్ను మీరు ప్రొవైడ్ చేయాలి. ఒకవేళ నో రాస్తే సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ క్లెయిమ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఒకవేళ ఎస్ అని రాస్తే మాత్రం ఆ సర్టిఫికేట్ వాళ్ళకు చూపించాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్న ఇవన్నీ కూడా స్పెషల్ కేటగిరీకి సంబంధించి ex service man, state government employee ఉన్న, తర్వాత క్రిమినల్ కేసెస్ వీటి వరకు ఇక్కడ ఎస్ అని రాస్తే మాత్రం సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలి. ఒకవేళ నో అని రాస్తే సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు ఇది. తర్వాత క్రిమినల్ కేసెస్ ఏమైనా ఉన్నాయా, ఖచ్చితంగా అవి ఎస్, ఒకవేళ ఉంటే ఎస్, లేకపోతే చాలామందికి అయితే ఉండవు, నో అని రాసుకోవచ్చు. Are you claiming sports reservation? Sports reservation ఎవరికన్నా ఉంటే వాళ్ళు ఇక్కడ స్పోర్ట్స్ రిజర్వేషన్కి సంబంధించి ఎస్ఆర్ నో ఆప్షన్ అయితే ఇవ్వాలి. ఒకవేళ ఎస్ పెడితే ఆ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయాలి. ఇక తర్వాత స్టడీ పర్టిక్యులర్స్, క్యాండిడేట్ యొక్క study particulars, class first class ఏ జిల్లాలో ఏ జిల్లాలో ఏ స్కూల్లో with address, school name with address, academic year 2001, 2002 ఇట్లా ఈ విధంగా నింపాలి. ఇయర్ మొత్తం రాయాలన్నట్టు, అకాడమిక్ ఇయర్ మొత్తం రాయాలి. తర్వాత second class, third class, fourth, fifth, sixth, seventh, eighth, ఇది మొత్తం ఇక్కడ క్యాన్సిల్ చేస్తున్న కాడికి మొత్తం మీరే ఫిలప్ చేయాలి. ఖచ్చితంగా క్యాండిడేటే ఓన్ హ్యాండ్ రైటింగ్తో అప్లికేషన్ ఫిలప్ చేయాలి. తర్వాత 10th స్టాండర్డ్కి సంబంధించిన details, name of the board, school secondary certificate అని ఉంటుంది కదా అది. తర్వాత హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ విధంగా hall ticket number, date of pass సర్టిఫికేట్లో ఉంటుంది 10th మెమోలో, ఆ డేట్ ఆఫ్ పాస్ను కూడా రాయాలి. వీటన్నిటిని నింపాలంటే మీ దగ్గర అప్లై చేసినప్పుడు అప్లికేషన్ ఫామ్ ఉంటే అందులో మొత్తం ఉంటాయి, అవన్నీ నింపవచ్చు. అవన్నీ కూడా ఇక్కడ నింపడానికైతే అవకాశం ఉంటుంది. ఇక్కడ 10+2 ఇంటర్మీడియట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ నింపాలి. ఇక్కడ గ్రూపు ఎంపీసీ అయితే ఎంపీసీ, బైపీసీ ఆర్ బైపీసీ ఈ విధంగా నింపి name of the board, board of intermediate education, hall ticket number ఇక్కడ ఎంటర్ చేయాలి. Date of pass, maximum marks ఎంత, ఎంపీసీ అయితే 1000, మార్క్స్ సెక్యూర్డ్ ఒకవేళ 900 వస్తే 900, ఈ విధంగా ఎంటర్ చేయాలి. ఇక పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్, ఈ రెండింటి పర్సంటేజ్ తీసి ఇక్కడ ఎంటర్ రాయాలి ఖచ్చితంగా. తర్వాత గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్, గ్రూపు బీఎస్సీ అయితే BSc, name of the board Osmania, Palamuru, ఈ విధంగా హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి, నెంబర్స్లో రాయాల్సి ఉంటుంది. ఇక తర్వాత date of pass, maximum marks ఎంత, 1800 ఉంటాయి కొంతమందికి, కొంతమందికి వేరే వేరే రకంగా ఉంటాయి కదా, మీకు వచ్చిన మార్కులు ఎన్ని, ఈ విధంగా రాసి ఇక్కడ పర్సంటేజ్ కూడా రాయాలి. ఈ విధంగా పర్సంటేజ్ కూడా రాయాలి. తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ డీటెయిల్స్, పీజీకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటే ఎంఏనో ఎంఎస్యు ఇవి ఉంటాయి కదా, అవి university name, hall ticket number, date of pass, maximum marks, marks secured, percentage of marks, ఇవన్నీ కూడా మీరు అప్లై చేసినప్పుడు అన్ని ఇచ్చిండ్రు కాబట్టి అక్కడ నుంచి మీరు డైరెక్ట్ ఫిలప్ చేయొచ్చు. Whether your course is completed, బీఎడ్కి సంబంధించి కానీ డిఎడ్కి సంబంధించి కానీ ఇక్కడ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. కంప్లీట్ అయిందా, కంప్లీట్ అయితే కంప్లీటెడ్ అని రాయండి. తర్వాత course name, university, college name, తర్వాత first method MP maths, second method Telugu, ఈ విధంగా ఉంటాయి కదా, ఈ విధంగా రాయండి. థర్డ్ మెథడ్ కూడా మ్యాథ్స్ అని రాసుకోవచ్చు, ఈడ ఏది ఉంటే అది రాయొచ్చు. ఎందుకంటే థర్డ్ మెథడ్ అనేది మనకు బీఎడ్లో లేకుంటుంది, డిఎడ్లో కూడా లేకుంటుంది. హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయాలి. Place of study, date of pass, maximum marks, percentage of marks, marks secured, ఇదంతా బీఎడ్కి సంబంధించి కానీ డిఎడ్కి సంబంధించి కానీ డీటెయిల్స్ రాయాలి. టెట్, ఏపీ టెట్, సిటెట్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ టీఎస్ టెట్ కానీ ఏపీ టెట్ కానీ సిటెట్ కానీ డీటెయిల్స్ ఇక్కడ రాయాలి. ఇక్కడ ఎస్ఆర్ నో అనేది ఇక్కడ రాసుకోవాలి. Hall ticket number, qualifying subjects in paper 2 ఆ పేపర్ 1? పేపర్ 1 అయితే పేపర్ 1 అని రాసేయండి. Date of pass, medium of TET, TET ఏ మీడియంలో రాసిండ్రు, తెలుగు అయితే తెలుగు రాసేయండి. తర్వాత total marks in paper 1 ఎన్ని మార్కులు వచ్చినాయి. తర్వాత total marks in paper, secured marks in total marks ఏమో మనకు 150కి ఉంటుంది, సెక్యూర్డ్ మార్క్స్ ఎన్ని, ఈ విధంగా మనం రాయాలి. ఇక్కడ the candidate should give preference. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, లోకల్ బాడీ స్కూల్స్ ఉంటాయి. మనకు నోటిఫికేషన్లు ఇచ్చింటారు. మీరు ఒకసారి ఈ నోటిఫికేషన్ గమనిస్తే ఇగో జీ అంటేనే గవర్నమెంట్ బాడీ, ఎల్బీ అంటేనే లోకల్ బాడీ. ఈ పోస్టుల ప్రకారం మీరు ఏ పోస్ట్ తీసుకోవాలనుకుంటున్నారు. ఒకవేళ గవర్నమెంట్ స్కూల్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అని, ఫస్ట్ ప్రిఫరెన్స్ గవర్నమెంట్కు, తర్వాత లోకల్ బాడీకి. ఎక్కువ మంది అయితే గవర్నమెంట్కు సెకండ్ ప్రియారిటీ ఇస్తారు, లోకల్ బాడీకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు. మీకు ఏ విధంగా ఎవరన్నా అడిగితే మీరు గైడ్ చేస్తే ఆ గైడ్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి. అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్, మీరు ఇప్పుడున్నటువంటి అడ్రస్ ఇస్తే సరిపోతుంది. మొబైల్ నెంబరు, ఈ విధంగా మొబైల్ నెంబరు 10 నెంబర్స్ కదా, ఈ 10 నెంబర్స్ ఎంటర్ చేయండి. ఈమెయిల్ కూడా రాయండి. Aadhaar card number, identification marks, ఈ రెండు కూడా 10th class మెమోలో ఉంటాయి. ఆ 10th class మెమోలో చూసి రాయొచ్చు. ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the candidate, ఈ సిగ్నేచర్ పెట్టేసేయాలి. డేటు, ప్లేసు ఈ విధంగా ఎంటర్ చేయాలి. ఇక్కడ ఇదంతా ఆఫీస్ యూజ్ ఉంటుంది. ఇక్కడ date of verification, name of the verification officer. ఆడికి పోయిన తర్వాత మీకు ఆఫీసర్ పేరు తెలుస్తుంది, వాళ్ళు రాసేస్తారు. ఇది మీరు రాయొద్దు, వాళ్ళు రాస్తారు. డిసిగ్నేషన్, సిగ్నేచర్ పెట్టేస్తారు. ముగ్గురు ఉంటారు టీంలో, ఆ ముగ్గురు పెడతారు, ముగ్గురు సరిపోతుంది. ఇక్కడ డిఈఓ స్టాంప్ ఉంటుంది. మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిందని ఇక్కడ డిఈఓ సంతకం పెట్టేస్తారు. ఈ విధంగా ఈ ఫామ్ను అయితే నింపొచ్చు. దీనికి సంబంధించి ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో అడగండి. మీరైతే ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. 1:3 లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షేర్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కండి. Thank you.